Hello, welcome back to my channel Vasudha vlogs and news. ఈరోజు డే 2 థర్డ్ పార్ట్లోకి వచ్చేసామండి. మార్నింగ్ లుంబినికి వెళ్ళాము, మధ్యాహ్నం లుంబిని నుంచి పోఖ్రాకి స్టార్ట్ అయ్యి భోజనాల వరకు మీరు లాస్ట్ ఎపిసోడ్లో చూశారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు పోఖ్రాకి మళ్ళీ కంటిన్యూ అవుతున్నాం ఆఫ్టర్ మీల్స్. చూసారా, గండకి నది, కాళీ గండకి నది అండి. కాళీ గండకి నది అని ఎందుకంటారంటే గండకి నది ఎక్కడ చూసినా నల్లగా ఉంటుంది, ఆవిడ నల్లగా ఉంటుందట, అందుకని ఆవిడని కాళీ గండకి నది అంటారట. అక్కడ ఉండేటువంటి రాళ్ళు కూడా అండి, మామూలు రాళ్ళు కూడా, నేను చెప్పేది శాలిగ్రామాల గురించి కాదు, నార్మల్ రాళ్ళు, బయట ఉండేటువంటి మామూలు రాళ్ళు కూడా ఆ నేపాల్లో ఎక్కడ రాళ్ళు చూసినా అవి రౌండ్గా చాలా అందంగా ముద్దుగా పెబుల్స్లా ఉంటాయండి.
యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసెనే రాధా, ప్రేమ పొంగుల పసిడి వన్నెల ఆడిపోయెను కాదా.
చాలా బ్యూటిఫుల్ రాళ్ళు అవి.
రేయి గడిచెను పగలు గడిచెను మాధవుండు రాలేదే, రాసలీలల రాజులేనిదే రాగబంధమే లేదే, యదు కుమారుడే లేని వేళలో వేతలు రగిలనే రాధ గుండెలో, యదు కుమారుడే లేని వేళలో వేతలు రగిలనే రాధ గుండెలో, పాపం రాధా యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసెనే రాధా, ప్రేమ పొంగుల పసిడి వన్నెలే వాడిపోయెను కాదా.
మాకు మేమే చప్పట్లు కొట్టేసుకొని ఇలా ముందుకు వచ్చేసామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ భోజనాల తర్వాత మాకు దొరికినటువంటి ఒక అద్భుతమైన ప్లేస్ ఇది. ఇక్కడ ఒక కొండకి ఒక కొండకి మధ్యలో ఒక వే ఒకటి ఉందండి. మరి నాకు తెలిసిన స్టోరీ ఏంటంటే, పార్వతీదేవి అట అట్ల తద్దె నోము నోచుకొని ఉయ్యాలు ఊగడానికి ఉయ్యాల కావాలని అడిగితే పరమశివుడు ఈ ఉయ్యాల ఇలా కట్టి ఇచ్చాడట. అందుకే పార్వతీదేవి ఊగింది కాబట్టి చాలా మంచిదట. నమ్మేశారా? నమ్మకండి, నేను సరదాగా చెప్పాను. నేనైతే మాత్రం అదే అన్నాను. ఏమనంటే, మేము అట్ల తద్దె నోము నోచుకొని ఈ ఉయ్యాలు ఊగితే చాలా పుణ్యం, అందుకే ఇది ఊగామని చెప్పాను అందరికీ కూడా సరదాగా. నమ్మేశారా మీరందరూ కూడా? కాదండి, సరదాగా. ఈ గండకి నది మధ్యలో ఉంది, దానికి మా పైన అటు కొండకి ఇటు కొండకి చక్కగా చూసారా ఎంత బాగున్నాయంటే వాతావరణం అది. అక్కడ అసలు మేటలు మేటలుగా అది సహజంగా అలాగా వచ్చిందా మరి ఎవరైనా స్టెప్ ఫార్మింగ్ చేశారా నాకైతే అర్థం కాలే. కానీ ఆ కొండ అట్లా స్టెప్ ఫార్మింగ్ లాగా కట్ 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 కట్గా ఉంది, చాలా చక్కగా ఉంది. దానికి దీనికి మధ్యలో ఒక ఇనుప ఉయ్యాలలాగా వేశారు. అంటే వే అనమాట, రోప్ వే అనుకోండి. రోప్ వే అంటే దాని మీద నుంచి మేము నడుచుకొని ఈ చివరి నుంచి ఆ చివరి దాకా వెళ్ళొచ్చు. అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. చక్కగా అవతల కాక వెళ్ళి నడిచేసి వస్తున్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు కూడా మాకు కనిపించారు. కానీ మేమైతే సగం దూరమే వెళ్ళామండి. చాలా సరదాగా అనిపించింది. కానీ అక్కడి నుంచి పడితే ఏంటా పరిస్థితి అని అనిపించింది. కానీ చాలా గట్టిగా కట్టాడండి, చాలా బాగుంది ఎన్విరాన్మెంట్ కానీ, ఆ కొండలకి మధ్యలో ఇది కట్టడం. మేము ఫోటోలు వీడియోలు అందరం ఇలా సరదాగా ఆ చివరి దాకా వెళ్ళొచ్చండి. ఎంత బాగుందో అంటే మరి ఇంకా ఆ చివరికి వెళ్తే ఏముంటుంది, మళ్ళీ తిరిగి రావడమే. జస్ట్ ఊరికే బ్యూటిఫుల్గా ఉండడానికని టూరిస్టుల కోసం కట్టిందే అనుకుంటున్నాను నేనైతే, పెద్ద విశేషం ఏం కాదు ఇది. కానీ బాగుంది, చాలా బాగుంది. ఇక్కడ ప్రత్యేకించి ఆపాడు మా కోసం. మేమందరం దిగి ఇక్కడ కాసేపు ఇట్లా ఎంజాయ్ చేసాం అనమాట. ఇదిగో ఈ ఇద్దరు పిల్లలు కూడా ఆ చివరి దాకా వెళ్ళి వస్తున్నట్టున్నారు. ఈ అబ్బాయిలు ఇద్దరు వెళ్ళి వస్తున్నట్టున్నారు. మా వాళ్ళు సగం దాకా వెళ్ళి అక్కడ ఆగిపోయారు. నేనైతే మాత్రం వాళ్ళని మించి ఇంకొంచెం ముందు దూరం వెళ్ళి మళ్ళీ ఇంకా నేను కూడా అంటే ఇంకా టైం అయిపోతుంది కదా, మళ్ళీ టైం అయిపోతుంది, మళ్ళీ పోఖరాకి వెళ్ళడానికి లేట్ అవుతుంది అనేసినని మేము రిటర్న్ రావాల్సి వచ్చింది. ఆ చివరి దాకా వెళ్ళలేదు. కానీ బాగుందండి, మంచి ఎక్స్పీరియన్స్. ఈవిడ పేరు సువర్ణ గారు. సువర్ణ గారు, కవిత, హేమ, లత అందరు ఇక్కడే ఉన్నారు. ఎవరికి వాళ్ళు ఫోటోలు, ఎవరికి వాళ్ళు వీడియోలు తీసుకొని వాట్సాప్లో స్టేటస్లు పెట్టేందుకు బిజీగా ఉన్నారు అందరూ. ఈవిడ సువర్ణ మేడం ముందెళ్తున్నారు. పింక్ డ్రెస్ ఆవిడ జ్యోతి గారు, ఇందిరా గారు. బయలుదేరామండి అక్కడి నుంచి. వస్తుంటే సడన్గా వాతావరణం మారిపోయి వాన స్టార్ట్ అయిపోయింది. మామూలు వాన కాదండి, వడగళ్ళ వాన, వడగళ్ళ వాన. ఎంత బాగుందో. మేమేమో వెనక బ్యాక్ బెంచర్స్ కదా, మేము ఐదుగురం కోతులను తయారయ్యాం. బ్యాక్ బెంచెస్ బ్యాక్ కూర్చుని ఇంకా మా గోల గోల, పాటలు, ఆటలు, వెనక కూర్చొని ఇంకా మేము పక్కనున్న సీట్లు చాలలేదని కిటికీ పక్క సీట్లు కాకుండా ఇదిగో ఇట్లా కూర్చొని వెనక నుంచి వీడియోలు తీసుకుంటూ వెనక డోర్స్ కర్టెన్స్ ఓపెన్ చేసుకొని చాలా బాగుందండి. ఎంత మంచి ఎన్విరాన్మెంటో, చాలా బాగుంది. మంచి మంచిగా పాటలు పాడుకుంటూ.
ఈ 3 మంకీస్ అండి, వసుధ, ఇందిరా పల్లవి, కృష్ణజ్యోతి. ముగ్గురం ఇట్లా వీడియో తీసుకొని సరదాగా. సడన్గా వాతావరణం మారిపోయింది కదా, మాకు అప్పటిదాకా ఎండ, అక్కడి నుంచి మళ్ళీ వాన, ఇంతలో మళ్ళీ వాతావరణం మారిపోయి సడన్గా సూర్యుడు, కొంచెం కొంచెం సూర్యుడు, కొంచెం కొంచెం వాన. ఎంత విచిత్రంగా అనిపించిందో. అక్కడికక్కడే ఎన్ని ఎన్ని వాతావరణాలు చూసాము. చాలామంది మాకు ఇందులో ఉంటే మాకు బాగానే ఉంది, కానీ అదిగోండి ఇక్కడ సూర్యుడు వస్తున్నాడు చూడండి, ఎంత ముద్దుగా వస్తున్నాడో. మాకు బస్సులో ఉన్న మాకైతే బాగానే ఉంది, కానీ అసలు బయటగా బండి మీద వెళ్ళే వాళ్ళ పరిస్థితి, బైక్ రైడర్స్ చాలామంది కనిపించారు మాకు. ఎంతమంది అంటే చాలామంది బైక్ రైడర్స్ ఫార్మింగ్ అవుతుంది.
Good ఏం చేస్తూ ఉంటావు అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. నా గుండెలో నీవు జారిపోయింది, వేదన మారి నా వైపు రానందే, దూరాన ఉంటూనే ఏ మాయ చేశావు ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము.